Telugu చలనచిత్ర ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్ బోడుప్పల్ ఆర్వీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విషయాన్ని తెలుసుకున్న రాష్ట్ర పశుసంవర్ధక మత్స్య శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి ఆసుపత్రికి వెళ్లి ఫిష్ వెంకట్ను పరామర్శించి బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించారు. అనంతరం ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి గురించి సంబంధిత డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఫిష్ వెంకట్ త్వరగా కోలుకునేలాగా ఇంకా మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు. అనంతరం మీడియాతో మంత్రి వాకిటి మాట్లాడుతూ తెలంగాణ యాస భాషలను ఉమ్మడి రాష్ట్రాలకు పరిచయం చేసిన ఇద్దరు నటులు ఫిష్ వెంకటేష్ కూడా ఒకరని, అలాంటి వ్యక్తి ఈ విధంగా ఆసుపత్రిలో ఉండటం చాలా బాధాకరమని, ఆయన త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. ఫిష్ వెంకట్ కుటుంబానికి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా సహాయ సహకారాలు అందేలా తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరితో పాటు fisheries chairman Mettu Sai Kumar, sports authority chairman Sivasena Reddy, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఇక్కడ హాస్పిటల్ చూసి మినిస్టర్ కూడా మంత్రి గారు మాట్లాడారు. మొత్తం ట్రీట్మెంట్ పూర్తి వ్యవస్థ
మా దగ్గర నమస్తే అమ్మా, మీరు మాట్లాడండి.
ఉమ్,
మీరు మీరు సమ్మతి అయితే మీకు అయితే అన్నీ మనం చూసుకోవచ్చు.
ఉమ్.
ఎంతైతే అంత చూసుకోవచ్చు, దాని ఇబ్బంది ఏం లేదు.
పూర్తి వ్యవస్థ మొత్తం అంత మంత్రి గారి దగ్గర చూసుకుంటున్నారు. ఈ రోజు నుంచి అయ్యే మొత్తం ఖర్చు నిమ్స్లో ప్రత్యేకంగా కూర్చోబెట్టి ప్రత్యేక సదుపాయం చేపించారు.
ఏమంటారు ఇక్కడ డాక్టర్ ఎక్కడున్నారు?
Sir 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 sir.
doctor గారు.
అవును.
కాళ్ళకు రెండు ఇన్ఫెక్షన్ వచ్చినాయి సార్ మళ్ళీ.
ఉమ్,
ఫస్ట్ ఒకసారి వచ్చినాయి one year back.
ఉమ్,
So infection వల్ల కిడ్నీలు దెబ్బతిన్నాయి.
ఉమ్,
ఫస్ట్ ఇక్కడ వచ్చింది, తర్వాత ఈ కాలుకి ఇప్పుడు వచ్చింది సార్. ప్రజెంట్ కొంచెం రికవరీ ఉంది.
ఉమ్,
మొన్నటిదాకా అన్కాన్షియస్ ఉండే sir, three four days ventilator మీద ఉండే.
ఉమ్,
Just last twenty four hours కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది.
ఉమ్.
Regular dialysis sir, weekly three times dialysis అవసరం.
ఎట్లా రికవర్ కావాలి మరి?
ఇక స్టెబిలైజ్ అయితే అప్పుడు ట్రాన్స్ప్లాంట్
ఎంత ఏజ్ ఇప్పుడు?
Fifty two.
Fifty four.